오케이. 난 뭔지 왜냐면. 이런 세리피가 이거는 그래. 내가 모르다. 이거 다다 라오락. 이거 쓰는 게 아니라. 아. 아. 그래. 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 그래 దానికి సంబంధించిన ల్యాండ్స్ అంతా కూడా వీళ్ళ సిస్టర్స్ పైన ఏం లేదు వాళ్ళు రెండు నెలలుగా కబ్జా చేసి ఈయన పోతే బెదిరించి చంపేస్తా ఉన్నా బెదిరించి మళ్ళీ ఇప్పుడు నెలల మొన్న ఆ కులమ పల్లె స్థానికులు కూడా పోయినారు వాళ్ళని బెదిరించి పంపించారు మొత్తం ఒక ఐదు ఆరు మంది ఆడ ఆకుపై చేసుకుంటారు ఆ జనార్దన్ నాయుడు అని అతను మొత్తం మీకు చూపిస్తా ఉన్నా

రెండు వేల ముప్పై మూడు వరకు లైసెన్స్ లీజ్ ద్వారా ఇతని ఫస్ట్ లో మోహన్ బాబు అనే అతని పైన ఉన్నింది సార్ వన్ పాయింట్ వన్ సెవెన్ హెక్టార్స్ అది ఇతనికి ట్రాన్స్ఫర్ చేసినారు ఆ ప్రొసీడింగ్స్ కూడా మైన్ సోల్డ్ ఇచ్చిన సార్ మీకు అది సార్ కట్టాను సార్ డిస్మాండ్ చేసేదానికి కూడా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టుకున్నారు సార్ ట్రాన్స్కోవడం ప్రొసీడింగ్స్ మైండ్ సోల్డ్ ఇచ్చింది సార్ ఏడి గారు పొలంలో శరత్ కుమార్ మోహన్ బాబు నుంచి శరత్ కుమార్ ట్రాన్స్ఫర్ అయ్యి రెండు వేల ముప్పై మూడు వరకు తీస్తారు రెండు మాసాలుగా రాయల్ టీకెట్లే సార్ ఇప్పుడు దీనిపై లైసెన్స్ రెండు వేల ముప్పై మూడు వరకు ఉండేదాని వల్ల మొత్తం పెనాల్టీ లక్షల కోట్లలో పడిపోతుంది సార్ ఈ రెండు నెలలు దోచుండేదంతా ఇప్పటికి రెండు వేల టిప్పర్ లోడ్లు తీసుకెళ్ళిపోయిన ప్రొడక్షన్ ఏ పెట్టింది అయితే రెండు వేల లోడ్లు కొట్టేసినాడు సార్ చాలా అన్యాయం అతను కేజీఆర్ సార్ అదే దీని గురించి నిన్న మనంతా కూడా మైన్స్ ఆఫీస్ దగ్గర ట్రాన్స్ఫర్ మైన్స్ ఆఫీస్ అయినా నేను ఊర్లో లేను వచ్చి చూస్తాను అన్నారు సార్ నేను మొన్న నెలల మొన్న మన పల్లి స్థానికులు పోయి అడిగితే వాళ్ళని దౌర్జన్యం చేసి పంపించేసి ఒక ఏడెనిమిది మందిని కులమాసనపల్లి స్థానికులు కాపలా వాళ్ళే జనార్దన్ నాయుడు అని కూడా రాలేదు సార్ ఈ రెండు మూడు రోజులుగా ప్రెస్ మీట్ కూడా రాలేదు అక్కడ దాచుకొని వాళ్ళని ఏం ఒకసారి మీరు నేరుగా వచ్చి తనిఖీ చేస్తే చూస్తాను ఫస్ట్ ఒకసారి దసల్ దాన్ని రిపోర్ట్ తీసుకుంటాను దసల్ దగ్గర నుంచి సో నేను కూడా వస్తాను సో అంటే ఏడి కాదు సార్ దసల్ దసల్ దాన్ని లోకల్ ఏం చేసి నేను ఇప్పుడు దీనిపైన ఉండే ఆ మిషనరీ ఉంది చూడండి సార్ అది వన్ పాయింట్ వన్ సెవెన్ జీరో హెక్టార్సు ఇతని పైన ఉంది ఓకే ఆ చుట్టుపక్కల పంత పదహైదు ఎకరాల ల్యాండ్ విత్ సిస్టర్స్ వాళ్ళ నివ్రో వీళ్ళ అత్తగారు సిస్టర్స్ పైన ఆ ల్యాండ్ మాత్రము వన్ పాయింట్ వన్ సెవెన్ జీరో హెక్టర్స్ ఇతన్ పైన మొత్తం మా మోహన్ బాబు ట్రాన్స్ఫర్ చేసి ఓకే ఇంతకు ముందు కూడా సీఎం గారిని మిస్లీడ్ చేశాడు సార్ ఆ జనార్దన్ నాయుడు అని నా గారు లాక్కున్నారు లాక్కున్నారని అని చివరికి వచ్చేసరికి ఇది అతని పొజిషన్ అతను ఒకే ఆధార్ నెంబర్ తో రెండు అడ్రస్ పెట్టుకున్నాడు కర్ణాటకలో ఒకటి ఒకసారి కనుక్కోమంటానికి ఒకసారి ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఏముంది వాళ్ళు ఏ విధంగా ఏం చేస్తున్నారు కనుక్కొని ఒకసారి రోజు వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం సార్ మా ఎవిడెన్స్ వాళ్ళకి చూపించి ఐదారు మంది వాళ్ళని సంబంధం లేని వాళ్ళు పెట్టి ఉన్నారు సార్ మీద రైట్ ఉంది అని అనుకుంటే మీరు ఏదైనా చేయాలని మీరు చేసుకోవచ్చు వితౌట్ లాండ్ అడ్రస్ మీరు ఏదైనా చేయొచ్చు మీ ఏదైనా ప్రైవేట్ ప్రాబ్లం మీకు లీజ్ ఇచ్చినప్పుడు మీద అనుకుంటే మీరు తీసుకు మీరు వెళ్ళొచ్చు తీసుకోవచ్చు అక్కడ గొడవలు జరగకుండా మీరు చూడాలి అంతే గొడవలకు ఎందుకు పోతాం సార్ లేదు అంటే అలాగా అది ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసి మీరు క్లెయిమ్ చేసినప్పుడు గొడవలు జరుగుతాయి కదా వెళ్ళినప్పుడు సో అలా జరగకుండా మీద మీద అనుకుంటే చేయొచ్చు వాళ్ళకి చూపిస్తాము మా ఎవిడెన్స్ తెచ్చాము మీ ఎవిడెన్స్ కూడా చూపించండి చూపించి మాట్లాడండి ఆబ్వియస్ గా మీరు మాట్లాడతారు చాలా నష్టపోతారు సార్ హోటల్లో మాట్లాడుతుంది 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 మాట్లాడుతుంది

వేరే అతను జేసీపీతో కొట్టి ఇట్లా లాగేసినాడు చనిపోయినాడు వన్ నాట్ ఎయిట్ ఫిర్యాదు చేయలేదు పోలీసులకు ఫిర్యాదు చేయలేదు అతనే హాస్పిటల్ ఎక్కడ చేసి వాళ్ళు ఏదో బెదిరించి డబ్బులు కూడా ఎక్కువ మీరు ఇన్సూరెన్స్ బండి మీద చేసుకోండి అని చెప్పి అది కూడా ఇది చేసినాడు అట్లా జరిగినప్పుడు సపోజ్ రేపు ఎవరన్నా అసలు ఓనర్ మంది ఏమన్నా వస్తే ఇతను సఫరారవుతాడు కాబట్టి అది ఆపిచ్చేస్తే ప్రస్తుతానికి అధికారికంగా కూడా మళ్ళీ ఎవరికి ఉంటే వాళ్ళు కూడా పొజిషన్ లేకపోతే కరెంట్ డిస్మాండిల్ చేయమని ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టారు సార్ వాళ్ళు అక్రమంగా రెండు నెలలుగా వాడుతా ఉన్నారు రేపు పొరపాటున ఎవరిన కూలీలు క్వారీలో కరెంట్ షాక్ చనిపోతే ఈతం జైలుకి వెళ్ళిపోతే పరిస్థితి సార్ కరెంట్కి డబ్బులు కట్టిండేది ఎవిడెన్స్ కూడా మీకు ఇక్కడ పెట్టాను సార్ ఆ ల్యాండ్కి సంబంధించి వన్ బిల్ అన్ని కూడా మీకు పెట్టాను సార్ సరే నేను ఒకసారి తగ్గదాని ఫస్ట్ డీటెయిల్స్ కనుక్కోమంటాను బేసిక్ అన్ని కనుక్కొని ఒకసారి తీసుకొని ఆ రోజు నేను వస్తాను మీరు వస్తాము ఉంటే ఆ రోజుకి వెయిట్ చేస్తాము తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను ఇన్ఫార్మ్ చేయకుండా ఎందుకు వస్తాను మీరు వస్తే మాకు సేఫ్టీ సార్ ఎందుకంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది మీరు లో వచ్చి ఎంక్వైరీ చేస్తారు ఎవరు డాక్యుమెంట్స్ అన్ని ఎంపైరీ చేస్తాను అదే అసలు దసరా కనుకోని లేదంటే ఆఫీస్ పిలిపించి నాకు సైట్స్ పిల్లలు పిచ్చి ఒకసారి ఇద్దరిని చూసి కూడా అలా కూడా చూస్తాం మీద కూడా వస్తాము పది వస్తాను అక్కడ కూడా వస్తాను సరే సార్ థ్యాంక్ యూ సార్ ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్ మీరు ఏమంటారంటే ఓనర్ కాబట్టి ఇద్దరు నేను మనం కూడా పోదాం అంటారు మీరు మేము వెళ్ళాం అంటే ఇంకా లాగా బాబుకి వస్తుంది కాబట్టి మీరు బలంగా సీఏ గారు చెప్పి ప్రస్తుతానికి ఎవరు లేకుండా క్లోజ్ డాక్యుమెంట్స్ చెప్తే వాళ్ళ ప్రకారం వాళ్ళకు ఉండే వాళ్ళకి వీళ్ళకు ఉండే వీళ్ళకి కూడా అదే అదే అండి అందుకని ఫస్ట్ మేము బేసిక్ ఒక ప్రిమినర్ ఎంక్వైరీ చేస్తే ఆ తర్వాత మినిమం ఆఫీస్ ముప్పై నలభై టీపర్లు పోతానే ఉన్నాయి సార్ ట్రాక్టర్ యాభై అరవై ట్రాక్టర్ తోలేస్తాం అనుకుంటాను ఈ రోజు ఉంది పక్కన పెడితే తర్వాత ఉన్నది అయితే ప్యూర్లీ ఇల్లీగల్ రాయల్టీ లేదు చెస్ పంచాయతీ కూడా పంచాయతీకి లేదు జెడ్పీకి లేదు గవర్నమెంట్ కే లేదు మాట్లాడి అందులో ఒక అతను చనిపోయినాడు దాన్ని కూడా అది ఎట్లా చేసినారో కూడా క్లియర్ గా ఇన్వెస్టిగేషన్ లేదు వాళ్ళు కూడా బెదిరించారు వాడు తమిళనాడు చెందిన ఒక పిల్లోడు చిన్న పిల్లోడు వాళ్ళ దగ్గర ఏదైనా కంప్లైంట్ అందరు మీరు ఇప్పిస్తే ఏదైనా మనం యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది వాళ్ళు బెదిరించి ఇన్సూరెన్స్ అంటే వాడికి ఎవరు లేదు సార్ వాళ్ళ అన్న రేషన్ కార్డులో అతను ఉన్నాడు చనిపోయిన అతను వాడికి పెళ్ళి లేదు వాడు భార్య పిల్లలు ఎవరు లేదు వాళ్ళ అన్న నేదో మేనేజ్ చేస్తున్నారు సార్

నా పేరు శరత్ కుమారు ప్రసన్ మీడియా అందరికి నమస్కారము నాకు ఈ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నాకు మైన్ ఫార్ రిలీజ్ ఇచ్చారనమాట వారీ రన్ చేసుకోవడానికి అది మోహన్ బాబు అని అతను మాకు లీజ్ దాంతో తీసు అది మేము రెండు వేల ఇరవై మూడు వరకు రన్ చేసుకున్నాం ఆ రన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ జరిగినాయి ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చింది తర్వాత జనార్దన్ నాయుడు అని తర్వాత వచ్చి అక్రమంగా మమ్మల్ని బెదిరించి అక్కడున్న మా పని మనసులంతా కొట్టి రాళ్ళతో కొట్టి తరిమి తర్వాత అక్కడ ఉన్నటువంటి మేము కొట్టినటువంటి స్టాక్ను మొత్తం దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల టిప్పర్ల వరకు ఇంతవరకు తీసుకెళ్ళిపోయినాడు మేము అక్కడ పోయి ఎవరిని ఆపడానికి ప్రయత్నిస్తే మనం కొట్టడానికి మేము చంపుతాం అనేసి మనుషులను పెట్టుకొని బయట నుంచి తీసుకొచ్చాడు మనుషులంతా మళ్ళీ మొన్న రీసెంట్గా ఒక త్రీ డేస్ క్రితం అక్కడ పారీలో అనుమానాస్పదంగా ఒక మనిషిని చనిపోయినాడు అనమాట అతను చనిపోతే మళ్ళాక ఇక్కడ త్రీ డేస్ నుంచి రన్ చేయట్లేదు దానికి బాధ్యతలు ఎవరు లీజ్ ఓడ్ అయితే నేను నా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి మైన్స్ ప్రకారం మైన్స్ అన్నీ ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఉంది నా దగ్గర ట్రాన్స్ఫర్ చేసినటువంటి ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర మోహన్ బాబు అనే అతను ఇతను వచ్చి అక్రమంగా అక్కడ మిషన్ రన్ చేస్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తూ అదేవిధంగా ఈ కరెంట్ బిల్లుల్ని కరెంట్ ఆఫీస్ అధికారులు మొత్తం నేను ఈ కరెంట్ ఆఫీచండి అని చెప్పి వాళ్ళకి అర్జీ ఇచ్చి దాని ఉన్నటువంటి బకాయిలు మొత్తం దగ్గర దగ్గర ఇరవై లక్షల తొమ్మిది వేల రూపాయల వరకు నేను చెల్లించాను నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి ఈ ప్రెస్లు మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నా మీకు ఈ కాఫీ మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నేను మీరు ఒకసారి చూడండి ఇది నిజమేంటి అబద్ధం ఏంటి మీకు తెలియాలా మీరు దాన్ని ప్రభుత్వానికి తెలియపరచలా ఇంతకుముందు ఆయన వచ్చి ఏదేదో మాట్లాడినాడు ఇప్పుడు అక్కడ ఆయన ఇక్కడ రావట్లేదు అక్కడికి అక్కడ రాకుండా అతను మనసులను పెట్టి వెనక నుంచి మొత్తం జరిపిస్తున్నాడు అక్కడ ఎవరైనా కానీ ప్రమాదశ్చాత్తు పోయినా నా నా మీద రాకుండా అక్కడ ఉన్నటువంటి జనార్దన్ నాయుడు ఆక్రమించుకున్నటువంటి జనార్దన్ నాయుడు అతని మనసులో ఇది చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను నేను దీని గురించి నేను ముందుకు తీసుకెళ్ళి మీరు నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటాను తర్వాత ఈ కరెంట్ ఏడీ ఆఫీస్లో నేను మొత్తం చెల్లించి వాళ్ళకు ఒక అర్జీ ఇచ్చాను నేను సార్ ఇది నా వల్ల నడపటం అవ్వట్లేదు దీన్ని మీరు డిస్మాంటిల్ చేయండి ఈ డిస్కనెక్ట్ చేయండి అని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళని పోయేసి బెదిరించి నా దగ్గర ఇది ఉంది అది ఉంది నేను అది చేస్తా ఇది అని వాళ్ళని బెదిరించి అది అక్రమంగా ఆ సర్వీస్ను కూడా రన్ చేస్తున్నాడు అనమాట అతను కూడా మొన్న కూడా స్థానికులు పోతే అక్కడికి ఇది ఏందయ్యా నువ్వు చేసిన తప్పు కదా ఇది అత్తంది కదా నువ్వు ఎట్లా నడుపుతున్నావు నీకు రైట్స్ లేదు కదా అని పోతే వాళ్ళ మీద కత్తులతో రాళ్ళతో అతని మనసులు తరుముకున్నారు దయచేసి మీరు అందరూ దీన్ని గమనించాలా దీన్ని వెలుగులోకి తీసుకురావాలా మీరు నాకు న్యాయం చేయాలా అసలు ఓనర్ నేనే కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇస్తాను మీరు ప్రభుత్వానికి ఇవ్వాలి ప్రజలకు తెలియ తెలిసే తెలిసే విధంగా పబ్లిక్ చేయాలని మీ ప్రెస్ మీడియా మృఖాన్ని అందరినీ కోరుకుంటున్నా ఇప్పుడు అధికారం వచ్చిందనేసి ఆయన అక్రమంగా వేల ఇరవై ఒకటిలో ఇది యాక్చువల్ గా ఫార్టీ నైన్ పర్సెంట్ జనార్దన్ నాయుడు ఫార్టీ నైన్ పర్సెంట్ సుధాకర్ ఈ చెందిన చెందిన టూ పర్సెంట్ మోహన్ బాబు వీళ్ళ ముగ్గురు షేర్ హోల్డర్స్ స్టార్టింగ్ ఈ టూ పర్సెంట్ మోహన్ బాబు అనేది క్వారీ మిషన్ మెటల్ త ఉత్పత్తి అవుతుంది ప్రొడక్షన్ యూనిట్ ఉండేది మోహన్ బాబు పైన ఉంది అది సుధాకర్ది ఈ ఫార్టీ నైన్ పర్సెంట్ ఇద్దరు షేర్ నైంటీ ఎయిట్ టూ పర్సెంట్ కలిపి ఇతనికి అమ్మినారు మొత్తంగా ఇతనికి అమ్మిన తర్వాత కొద్ది రోజులు ఆ క్వారీ ఇప్పుడు మనము మెటల్ ప్రోడక్ట్ అవుతుంది కదా ఆ ఏరియా వచ్చి మోహన్ బాబు పైన ఉంటే ఇతని పైన ట్రాన్స్ఫర్ చేసినాడు ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే ల్యాండ్ మొత్తం కూడా ఆ జనార్దన్ నాయుడు అనే వాళ్ళ కుటుంబీకుల నుంచి ఇతని కుటుంబీకులకి ట్రాన్స్ఫర్ చేసినారు ఇది వాస్తవం బలవంతంగా మూడు రోజులుగా ఎక్కడ ఇప్పుడు ఐదు రోజులుగా ఇష్యూ జరుగుతూ ఉంది నువ్వు లైసెన్స్ హోల్డర్ నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే మేము ఇది నాలుగో రోజు ప్రశ్నిస్తున్నాం మీరెవ్వరూ స్పందించట్లే కొంతమంది తెలు స్థానిక కొలమాసనపల్లి వాళ్ళని ఏడెనిమిది మందిని పట్టించుకొని దౌర్జన్యం చేస్తూ ఎటువంటి రికార్డులు వాళ్ళు తెచ్చి చూపిమనండి ఇప్పుడు మూడు రోజులుగా మేము ప్రతిరోజు ప్రెస్కి వస్తున్నాం కదా ఏ ఒక్కరైనా స్పందించారా జనార్దన్ నాయుడు కానీ ఆయన తరఫున అనుచరులు కానీ అయ్యా మాకు ఈ డాక్యుమెంట్ ఉంది మేము లీజ్ హోల్డర్లము మాకు ఈ డాక్యుమెంట్ ఉందని ఎవరైనా ఒక్కరైనా మీడియా ముందుకు వచ్చారా ఇదన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టించడం స్థానిక ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టించడం ఇవన్నీ తెలుసుకునే వారెవరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి కూడా వాస్తవాలు తెలియదు పాపం కానీ ఇవన్నీ ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తున్నాయి కాబట్టి వారు కూడా ఈ విషయంలో ఎవరుగానే ముందుకు రావట్లేదు కాబట్టి తక్షణమే వారిని ఆపుచేయాలా ఇప్పుడు ఆర్డీఓ దగ్గరికి వచ్చే విషయం చెప్పండి ఆర్డీఓ దగ్గరికి వచ్చి ఫిర్యాదు ఇచ్చినాం స్థానిక లీజుదారుడైనటువంటి వికోట మండలానికి చెందిన మన శరత్ కుమారు ప్రొసీడింగ్స్ అన్నీ చూపెట్టినాం ఆర్డీఓ గారు మాకు చాలా క్లియర్గా చెప్పారు ఒకటి రెండు రోజుల్లో నేనే వచ్చి తనిఖీ చేస్తాను అక్కడున్న భూములు ఎవరివి అని చెప్పి తహసీల్దార్ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ క్వారీకి సంబంధించిన భూములు ఎవరెవరి పైన ఉన్నాయి ఆ భూములు ఎవరివి ఆ క్వారీకి సంబంధించిన లీజు ఆ క్వారీ ఉన్న స్పాట్ ఎవరిపైన పైన ఉంది అన్ని విచారించి ఖచ్చితంగా వారి ఎవరైనా అక్రమార్కులు ఉంటే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ గారు మాకు హామీ ఇచ్చినారు పదహారో తేదీ స్థానిక పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చిన్నాడు ఈ మర నా మెటీరియల్ దొంగలించుకుపోయినారు మీరు చర్యలు తీసుకోండి నేనేసి ఎక్కడది పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది కరెంట్ ఏడీ గారికి ఇచ్చారు మన స్థానిక పోలీసు ఇన్స్పెక్టర్ వారికి ఇచ్చారు పదహారవ తేదీ కంప్లైంట్ పెట్టారు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతను ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదు అతను స్థానికంగా ఒక కేవలం ఒక మద్దతుదారుడే కానీ చంద్రబాబు నాయుడిని బురడి కొట్టించి ఆయనకు కూడా ఈ స్థానిక లీజు మొత్తం నాపైన ఉంది అని చెప్పి ఆయన్ని కూడా ఏమార్చి పాపం ఈ విధంగా ఎక్కడో కొంతమంది అనుచరులను దౌర్జన్యంగా ప్రతిరోజు తాగిపిచ్చి వాళ్ళని ఆ క్వారీలో పెట్టించి ఇతన్ని దౌర్జన్యంగా అతనికి ప్రాణాపాయం ఉంది కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతాం థ్యాంక్ యూ